ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్టమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పుని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. శిరోముండనం కేసు హైకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చేసింది. దళిత యువకుడు వరప్రసాద్కు శిరోముండనం చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో నిందితులకు గురువారం బిగ్ షాక్ తగిలింది. నిందితులు వేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. సుదీర్ఘ విచారణ అనంతరం నిందితులు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. బాధితుడి తరపున ప్రముఖ న్యాయవాది జడ శ్రవణ్ వాదనలు వినిపించారు. విచారణ పూర్తి కాకుండా క్వాష్ పిటిషన్పై కోర్టు తీర్పులు ఇవ్వలేమని సుప్రీంకోర్టు మార్గ నిర్దేశాలను అనుసరించాలని ఆయన వివరించారు. దీంతో జడ శ్రవణ్ వాదనలతో ఏకీభవించిన కోర్టు నిందితులకు దిమ్మ తిరిగేలాగా ఆదేశాలు జారీ చేసింది. కాగా జూలై రెండు వేల ఇరవైలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సీతానగరం పోలీస్ స్టేషన్లో వరప్రసాద్కు పోలీసులు గుండు గీయించారు. ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్న వరప్రసాద్పై వైసీపీ నేత ఇసుక వ్యాపారి కె కృష్ణమూర్తి ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పోలీస్ స్టేషన్లో వరప్రసాద్ను చావబాది శిరోముండనం చేశారు. తనను వదిలేయాలని బతిమలాడుతున్న వరప్రసాద్ ముఖంపై షూతో కొట్టారు. పొట్ల పొట్ట మీద అలాగే మోకాళ్లపై దాడి చేశారు. దీంతో తాను నక్సలైట్లో కలిసిపోయేందుకు అనుమతి ఇవ్వాలని రాష్ట్రపతికి సైతం వరప్రసాద్ లేఖ రాశారు. ఈ ఘటనలో పలువురు పోలీసులను సస్పెండ్ చేశారు. నిందితులపై కేసు నమోదు చేశారు. దీంతో నిందితులు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. సుదీర్ఘ విచారణ తర్వాత గురువారం తీర్పు వచ్చింది. దీంతో వైసీపీ నేతలకు ఎదురుదెబ్బ తగిలినట్లయిందని అయితే చెప్తూ ఉన్నారు.